వీరులపాడు మండలం బజార్లో బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఆకస్మికంగా తనిఖీ. రాష్ట్ర ఫుడ్ కమిషన్ చైర్మన్ చింతా విజయ్ ప్రతాప్ రెడ్డి ఈ రోజు వీరులపాడు మండలంలో జుజ్జూరు గ్రామంలోని బీసీ వెల్ఫేర్ హాస్టల్లో ఆకస్మిక తనిఖీ నిర్వహించిన ఫుడ్ కమిషనర్ ప్రతాప్ రెడ్డి. హాస్టల్లో ప్రస్తుతం నలభై ఎనిమిది మంది విద్యార్థులు నివసిస్తున్నారు. హాస్టల్లో కల్పిస్తున్న వసతులు చాలా బాగున్నాయని, ఏర్పాట్లపై విద్యార్థులు సంతృప్తి వ్యక్తం చేశారని చైర్మన్ విజయ్ ప్రతాప్ రెడ్డి తెలిపారు. హాస్టల్లో అందిస్తున్న ఆహారం గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు జీరా రైస్ కు బదులుగా ఎగ్ ఫ్రైడ్ రైస్ ఇవ్వాలని కోరారు. హాస్టల్ వార్డెన్ పివి రామరాజుతో చైర్మన్ మాట్లాడుతూ పిల్లలకు ఇదే విధంగా మంచి నాణ్యమైన ఆహారం అందించాలని సూచించారు. భోజనం నాణ్యతపై రాబోయే పదహారు నెలల పాటు తనిఖీలు నిరంతరంగా కొనసాగుతాయని విజయ్ ప్రతాప్ రెడ్డి ఈ సందర్భంగా స్పష్టం చేశారు.
ఈ అరవై ఐదు గ్రాములు ఒక పిల్లోనికి, ముప్పై ఐదు గ్రాములు ఒక పిల్లోనికి ఇవ్వడం అనేది మనకు మనకి ఇద్దరు పిల్లలు ఉండే వాడికి వాడు ఒక చిన్నది ఒకటి పెద్దది ఇస్తే వాళ్ళు ఒప్పుకోరు, ఇంట్లో కొట్లాడతారు. నాకు నీకు సన్న సన్నది పెట్టినా నాకు లావు పెట్టినా. అట్లా మనకేంటంటే అట్లా సిచ్యువేషన్ ఉంది. అప్పుడు మనము నేనండి మీ Vijaya Pratap Reddy, A P state food commission chairman. ఈరోజు మన ఆ, జుజ్జూరు వీరులపాడు మండలానికి సంబంధించిన ఒక బీసీ ప్రీ మెట్రిక్ స్కూల్, అంటే ఇక్కడ చదువుకొని ఇక్కడ నివసిస్తూ పక్కన స్కూల్లో చదువుకుంటారు అన్నమాట. ఇక్కడ ఉండే ఈ పిల్లల హాస్టల్కి రావడం జరిగింది. బాగున్నాయి ఇక్కడ అన్ని వసతులు, పిల్లలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నారు. అన్ని విధాల ఆ, ఇక్కడ ఉండే వార్డెన్స్ అయితేనేంటి, ఈ బీసీ సంబంధించిన అధికారులందరూ కూడా మంచిగా వాళ్ళకు అన్ని అందిస్తూ ఉన్నారు. We are feel proud and happy also. అది ముఖ్యంగా ఆ, చిన్నపిల్లలండి, వీళ్ళకు సక్రమంగా మెనూ ప్రకారం ఇవ్వాలా, మెనూ డిబేట్ కాకుండా అనేది ముఖ్య ఉద్దేశం. ఇక్కడ ఇక్కడ స్కూల్ ఉంది, పక్కన ఇక్కడ మిడ్ డే మీల్స్ ఇస్తారు. స్కూల్ కూడా దాదాపు మూడు వందల రెండు మంది పిల్లలు ఉండే స్కూలు. ఇక్కడ నలభై ఎనిమిది మంది బీసీ ప్రీ మెట్రిక్ హాస్టల్లో పిల్లలు నివాసం ఉన్నారు. ఇక్కడ వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. కొంచెం చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి. I mean మంచినీళ్ళు, I mean purified water లేకపోవడం. ఇట్లా మేము ఎవరైనా గ్రామస్తులు చిన్నది ఒక పర్ పదివేలు పదిహేను వేలకు ప్యూరిఫైడ్స్ వస్తాయి. అలాంటివి చిన్న చిన్న ప్లే ఐటమ్స్ అడుగుతా ఉన్నారు. అలాంటివి కూడా ప్రభుత్వం వాళ్ళకందరికీ కూడా సహకరించి అరేంజ్ అరేంజ్ చేసేదానికి మేము తోడ్పాటును అందిస్తాం. అలాగే I C D S, integrated child development service, anganwadi వ్యవస్థ మరియు రేషన్ బియ్యము, మిడ్ డే మీల్స్ ఇవన్నీ చూస్తుందండి ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్. ఇవి వీటన్నిటిలో కూడా సక్రమంగా జరగాలి, ఎక్కడ తప్పులు జరగకూడదు, ఎక్కడ అధికారులు కక్కుర్తి పడకూడదు, ఎక్కడ కూడా వాళ్ళకి న్యాయంగా వాళ్ళ కడుపు నిండేటట్టుగా వాళ్ళకి అన్ని అందించాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్కు ఒక వాట్సాప్ నెంబర్ ఉందండి, nine four nine zero double five triple one seven. ఈ నెంబర్కు ఏదైనా వీడియోల రూపంలో ఆ తల్లిదండ్రులతో మాట్లాడించి, ప్లస్ ఆ గ్రామస్తులో ఉండే యువత కానీ వీళ్ళు ఎవరైనా సరే ఇన్సెట్ తీసుకొని ఇలాంటి ఏమైనా కొన్ని కొన్ని మాకు ఆ దానికి వస్తే కనుక మేము ఎక్కడున్నా కానీ ఏపీ స్టేట్ ఎక్కడ తిరుగుతా ఉన్నా కానీ దాని మీద అధికారులు పంపించి చర్యలు తీసుకుంటాం. ఏదన్నా సింపుల్గా రై రిటర్న్లో కంప్లైంట్ పెడితే మాకు సరైన సాక్ష్యాధారాలు ఉండవు, వీడియోలు కావాలా. కొన్ని సందర్భాల్లో చాలామంది అడుగుతారు కూడా, ఈ వీడియోలు మాకు ఎట్లా అలో చేస్తారు అని. అట్లా కాదు అవసరం. ఇప్పుడు నాకు మొన్న ఒక వీడియో పెట్టారు, ఆ ఒక ఊరి ఒక ఊరి గ్రామస్తులు ఆ యువత ఆ యువజన సంఘం అని చెప్పి పెట్టారు.
అంటే ఆ తల్లిదండ్రులతో మాట్లాడి పెట్టారు. ఇక్కడ ఉండే మీ అబ్బాయిలు పలానా దగ్గర చదువుతున్నారు కదా, ఎలా ఉంది, భోజనాలు బాగున్నాయా లేదా, ఇలాంటివన్నీ అడిగి వాళ్ళు బాగున్నాయంటే సంతోషం, బాగాలేదని మాకు చెప్తే మేము రెక్టిఫై చేస్తాం. మంచి పెట్టించేదానికి అందరం కూడా ఈ ప్రభుత్వ యంత్రాంగం ఉండేది కూడా ఈ పేదలను కాపాడేదానికి, వాళ్ళకు సక్రమంగా అన్ని అందించేదానికి.